ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి చావు గురించి ప్రస్తావించారు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు గారు బ్రతికుంటే ఆయన్ని మేమే జైలుకు పంపుతాం, వచ్చే ఎన్నికల్లో మేము గెలవడం ఖాయం అంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఈ వ్యాఖ్యల వెనక ఆయన ఉద్దేశం ఏంటనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడుతాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
చంద్రబాబు గారి చావు గురించి విజయసాయిరెడ్డి ప్రస్తావించారు. వచ్చే ఎన్నికల్లో మేము గెలవడం ఖాయం, వచ్చే ఎన్నికల వరకు చంద్రబాబు గారు బ్రతికుంటే ఆయన జైలుకు వెళ్ళడం ఖాయం అంటూ ఆయన మాట్లాడారు. ఏంటి సార్ ఆయన వ్యాఖ్యల వెనక ఉద్దేశం ఏంటి? ఆ వ్యాఖ్యలు మనం ఎలా చూడాలి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని, ఆయన చేసినటువంటి పదాలని మనం రెండు భాగాలుగా తీసుకుంటే, వచ్చే ఎన్నికల్లో గెలిస్తే చంద్రబాబు నాయుడు గారిని జైలుకు పంపిస్తాం, ఓకే, అంతవరకు ఒక రకంగా తీసుకోవచ్చు. సరే, ఏదో ప్రత్యర్థి పార్టీ కాబట్టి ఏదో మాట్లాడారు అని చెప్పి అనుకోవచ్చు. వచ్చే ఎన్నికల నాటికి బతికుంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఆయన అన్నాడు. అది అభ్యంతరకరం. వచ్చే ఎన్నికల నాటికి బతికుంటే అంటే నీ ఉద్దేశం ఏంటి? ఆయన ఉద్దేశం ఏంటి? విజయసాయి రెడ్డి గారు వచ్చే ఎన్నికల లోపల ఆయన చనిపోతాడని, అంతేగా?
అంటే బ్రతికుంటానా?
అంతే కదా. ఆయన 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 చెప్పదలుచుకున్నటువంటి అర్థం ఏంటి? జనాలకి ఏం చెప్పదలుచుకున్నాడు ఆయన విజయసాయి రెడ్డి గారు? వచ్చే ఎన్నికల నాటికి బతికుంటే మేము అధికారంలోకి వస్తాం, చంద్రబాబు నాయుడు గారిని జైలుకు పంపిస్తాం. ఇది ఆయన అన్నటువంటి వ్యాఖ్య. అంటే చంద్రబాబు నాయుడు గారిని హత్య చేయాలని చెప్పి మీరు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? చంపేయాలని ప్లాన్ చేస్తున్నారా? లేదంటే అలాంటి వ్యాఖ్య ఎందుకు చేస్తారు?
చింత చచ్చినా పులిపు చావలేదు అన్నట్లుగా ప్రజలు ఆయన్ని తిరస్కరించినప్పటికీ ఆయన పదే పదే ఇప్పుడు ముఖ్యమంత్రి గారి మీద ఘాటు విమర్శలు చేయడం, ఘాటు వ్యాఖ్యలు చేయడం, నిజంగా ఈ మధ్యకాలంలో ఆ ఘాటు వ్యాఖ్యలు కూడా తీవ్రత పెరగడం విజయసాయి రెడ్డిని అంటే వార్తల్లో అయితే నిలుపుతోంది ప్రతిసారి. దీన్ని ఎలా చూడాలి అసలు?
ఇప్పుడు ప్రత్యర్థులు అంటే ప్రత్యేకించి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఆరోపణలు చేయొచ్చు, విమర్శలు చేయొచ్చు, కొన్ని కొన్ని ఘాటు అయినటువంటి వ్యాఖ్యలు చేయొచ్చు, ఇవన్నీ ఓకే. ఎవరైనా సరే చాటి మనిషి చావును కోరతారా?
ఎవరు గారు?
ఇతను కోరాడంటే ఇతను లోపల కోటరీలో విజయసాయిరెడ్డి కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ కోటరీలో ఏం జరుగుతుందనే దాని మీద ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా విచారణ చేయాలి. వచ్చే ఎన్నికల నాటికి బతికుంటే అని చెప్పి అన్నాడు కదా, అంటే చంపేయడానికి ప్లాన్ చేస్తున్నారా?
ఓకే.
ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి మీద అత్యాచారం చేశారు ఇప్పుడు 2024 ఎన్నికలకు ముందు. అత్యాచారానికి సంబంధించిన కేసు ఇప్పుడు విచారణ జరుగుతుంది, అది అందరికీ తెలుసు. పైగా ఉల్టా కేసులు పెట్టారు. సరే, ఓకే, చంద్రబాబు నాయుడు గారి మీద వాళ్ళు ఆ రోజున అత్యాచారం చేశారు, దానికి సంబంధించిన విచారణ ఇప్పుడు కొత్తగా మళ్ళీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి విచారణ చేస్తూ ఉన్నారు.
ఆ రోజున హత్యాయత్నం చేయడానికి ప్రయత్నించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని భౌతికంగా లేకుండా చేయటానికి కుట్ర ఏమన్నా పన్నుతుందా అనేటువంటి అనుమానం ఖచ్చితంగా ఎవరికైనా విజయసాయి రెడ్డి గారి మాటలు విన్న తర్వాత వస్తుంది.
ఓకే.
ఎన్నికల నాటికి నెక్స్ట్ ఎలక్షన్ నాటికి ఉంటే అని అంటే అర్థం ఏంటి? చావకుండా ఉంటే అని అంటే అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? మీరు చంపేయాలని చెప్పి కుట్ర అయితే పన్నుతున్నారని చెప్పేసి అనుకోవచ్చు కదా. దానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంతవరకు కేసు పెట్టలేదండి విజయసాయిరెడ్డి గారి మీద. కేసు పెట్టాలి కదా, విజయసాయిరెడ్డి గారి మీద కేసు పెట్టి విచారణ చేయాలి కదా. అయితే అనకాపల్లిలో ఎవరో తెలుగుదేశం పార్టీ కార్యకర్త విజయసాయిరెడ్డి గారి మీద కేసు పెట్టారు అనకాపల్లిలో. కానీ పోలీసులు ఇంతవరకు యాక్షన్ తీసుకోవాలి. ఇది జరిగి 2 రోజులు అవుతుంది. ఆయన యాక్షన్ చేసి
అంటే ఆయన వ్యాఖ్యల్నే సుమోటోగా తీసుకొని పోలీసు వాళ్ళు కేసు నమోదు చేయాల్సినటువంటి నేపథ్యంలో అసలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కేసు నమోదు చేసినప్పటికీ పోలీసులు ఎందుకు కేసు నమోదు చేయలేదు అనేది?
అసలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కంప్లైంట్ చేసేదాకా ఎందుకు ఉండాలి? ఈ ప్రభుత్వంలో నిఘా వ్యవస్థ లేదా? ఇంటెలిజెన్స్ ఉంది కదా, ఇంటెలిజెన్స్ అబ్జర్వ్ చేస్తుంటుంది కదా, ఇంటెలిజెన్స్లో పొలిటికల్ విభాగం అనేది ఒకటి ఉంటుంది కదా, పొలిటికల్ ఇంటెలిజెన్స్ అనేది ఒకటి ఉంటుంది కదా. విజయసాయిరెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలను బేస్ చేసుకొని ప్రభుత్వమే పోలీస్ శాఖే సుమోటోగా కేసు కట్టి కేసు ఎఫ్ఐఆర్ చేసి ఆయన ఇప్పటికి అరెస్ట్ చేయాలి కదా వాస్తవంగా. ఎందుకో ఆ మాట అంటున్నానంటే క్రిమినల్ నేపథ్యం ఉన్నటువంటి ఎంపీ కదా అతను విజయసాయిరెడ్డి గారు, A1 A2 ఉన్నారు కదా. ఈడీ సిబిఐ కేసుల్లో A1 Jaganmohan Reddy గారు అయితే A2గా విజయసాయిరెడ్డి గారు ఉన్నారు కదా. ఒక క్రిమినల్ నేపథ్యం ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు ఆ విధమైనటువంటి కామెంట్లు చేశారంటే ఏదో భారీ కుట్ర చంద్రబాబు నాయుడు గారి హత్యకు జరుగుతూ ఉంది అని అనుమానం ఎవరికైనా వస్తుంది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, సామాన్య కార్యకర్తలకి. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పెద్ద లీడర్లుగా ఉన్నటువంటి, పెద్ద లీడర్లుగా చెప్పుకుంటున్నటువంటి వాళ్ళకి ఎవరికి ఇలాంటి సందేహం రావట్లా. కార్యకర్తలకు వచ్చింది. కార్యకర్తలు పోయి కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేసినటువంటి కార్యకర్తలు కంప్లైంట్ తీసుకుని ఎఫ్ఐఆర్ చేయాలి కదా, ఎఫ్ఐఆర్ చేసుకుని విజయసాయిరెడ్డి గారిని అరెస్ట్ చేయాలి కదా, లేదా నోటీసులన్నా పంపించాలి కదా. ఇంతవరకు ఎఫ్ఐఆర్ చేయాలి. 2 days అవుతుంది ఆయన వ్యాఖ్యలు చేసి. ఎందుకు చేశారు ఆ వ్యాఖ్యలు? ఎందుకు చేయాల్సి వచ్చింది విజయసాయిరెడ్డి గారు?
ఓకే సార్, విజయసాయి రెడ్డి గారు ఈ వ్యాఖ్యల్లో భాగంగా వచ్చే ఎన్నికల్లో మేమే గెలవబోతున్నాం, మేమే గెలుస్తాం అనేటువంటి ధీమా వ్యక్తం చేస్తున్నారు.
విధానపరమైనటువంటి
అయితే విజయసాయి రెడ్డి వైసీపీని వీడి జనసేనలో చేరబోతున్నాడు అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆయన గెలిచే అవకాశం అంటే అసలు ఏ పార్టీని ఉద్దేశించి ఆయన గెలవబోతున్నారని చెప్పారు?
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆయన టోటల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, విజయసాయిరెడ్డి గారు కానీ టోటల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఫ్రస్ట్రేషన్ల నుంచి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. 2019 నుంచి 2024 వరకు బూతులు వినిపించారు కదా ఆంధ్రప్రదేశ్ సమాజానికి. పొలిటికల్ లీడర్లు అంటేనే బూతులు మాట్లాడాలి, అది ప్రాథమికమైన అర్హత అనేటువంటి అభిప్రాయాన్ని తీసుకొచ్చారు కదా వీళ్ళు కొంతమంది.
ఆ పొల్యూషన్ తగ్గిందిగా, ఆ బూతుల పొల్యూషన్ రాజకీయ నాయకుల నుంచి ఇప్పుడు తగ్గిందిగా. ఈ 6 నెలల్లో మనకి ఎక్కడక్కడ బూతుల పొల్యూషన్ అయితే వినపడలేదుగా. కానీ ఇప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు విజయసాయిరెడ్డి గారు. నెక్స్ట్ ఎలక్షన్లో మేము వస్తాం, చంద్రబాబు గారిని అరెస్ట్ చేస్తాం అంటే ఓకే, అంతవరకు తీసుకోవచ్చు. సరే, వాళ్ళు ఏదో ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళు ఏదో చెప్తున్నారు, చెప్పుకోవచ్చు అని చెప్పి మనం అనుకోవడానికి అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారి చావు గురించి నువ్వు ఎందుకు ప్రస్తావించారు? ఆయన ఎందుకు ప్రస్తావించారు? అది ప్రస్తావించడం అనేది తప్పు, ఒక రకంగా నైతికంగా తప్పు, అలాగే చట్ట ప్రకారం కూడా తప్పే. బతికుంటే అంటే నువ్వు బతకనివ్వు అంతే కదా. బతికుంటే అని చెప్పి అన్నారంటే అంటే బతకనివ్వకుండా ఉండడానికి ప్లాన్ చేస్తున్నట్టే కదా. సో ఈ అంశం మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా సీరియస్గా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే చంద్రమోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మిగతా వాళ్ళు ఎలా ఉన్నా కానీ చంద్రమోహన్ రెడ్డి గారు నెల్లూరు నుంచి మాజీ మంత్రి అయిన సీనియర్ పొలిటీషియన్ ఆయన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యారు.
సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి.
విజయసాయిరెడ్డి గారికి మైండ్ దొబ్బింది, ఆయన మీద కేసు పెట్టి అరెస్ట్ చేయాలి ఆయన్ని, ఇలాంటి వ్యాఖ్యలు ఎలా చేస్తారు అని చెప్పి అరెస్ట్ చేయాలని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పినట్టున్నారు. సరే, వీళ్ళంతా ప్రెస్ మీట్ పెట్టడం కదండి, నిఘా వ్యవస్థ ఉంటుంది కదా. నిఘా వ్యవస్థ ఏం చేస్తుంది ఒకటి. నెక్స్ట్ ఇందాక నువ్వు క్వశ్చన్ చేసినట్టు ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు అసలు ఎక్కడ ఉంటారు, ఏ పార్టీలో ఉంటారు అనేది ఆయనకే తెలియట్లా. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి, మొన్న జస్ట్ వన్ వీక్ బ్యాక్ ఆయన రాబోయేటువంటి రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని అన్నారు. ముఖ్యమంత్రి కావాలంటే ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారిని చూడాలని చెప్పి విజయసాయిరెడ్డి గారు కోరుకుంటున్నారంటే దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి భవిష్యత్తు లేదు, ఆయన సీఎం కాలేడు అనేది ఆయన అభిప్రాయం కదా. పరోక్షంగా ఆయన చెప్పింది అదేగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం లేదు, పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలి అనేది ఆయన చెప్పాడు. మరి పవన్ కళ్యాణ్ గారు సీఎం అయితే జనసేన పార్టీలో విజయసాయిరెడ్డి గారు చేరతారా? అప్పుడు ప్రభుత్వం ఏర్పడితే ఒకవేళ సీఎం అయితే ఈయన ఊహించుకున్నటువంటి విధంగా పవన్ కళ్యాణ్ గారు అరెస్ట్ చేస్తారా బతికుంటే చంద్రబాబు నాయుడు గారిని? ఆ ఉద్దేశంతో అన్నారా, ఏ ఉద్దేశంతో అన్నారు అనేది ఆయనకే తెలియదు.
ఎగ్జాక్ట్లీ
అంటే ఆయన ఈ మధ్యకాలంలో చేసిన ట్వీట్లు కానీ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ అవేదో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రసన్నం చేసుకోవడానికి అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వినిపిస్తుంది. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరకు రానివ్వట్లా, ఆయన నమ్మట్లా, విశ్వసించట్లా, ఢిల్లీలో పిఎం ఆఫీస్ దూరంగా పెట్టింది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన గుర్తింపు, సీఏగా గుర్తింపు, ఆడిటర్గా గుర్తింపు ఉంది, దాని మీద కేసు నడుస్తుంది హైకోర్టులో. ఇప్పుడు ఆయన అసలు సీఏగా కూడా అనర్హత వేటు వేసేటువంటి అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారు వయసు గురించి మాట్లాడుతున్నారండి విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారు వయసు ఎంత? విజయసాయిరెడ్డి గారు ఏమన్నా టీనేజరా? విజయసాయిరెడ్డి గారు ముసలోడు కాదా? చంద్రబాబు నాయుడు గారు ముసలోడా? విజయసాయిరెడ్డి గారు కుర్రోడా? ఏం ఇప్పుడు ఎవరైనా టీనేజర్లు మాట్లాడితే అర్థం ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2024 ముందు ఆ ముసలోడు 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 అని మాట్లాడాడు.
అంటే ఇప్పుడు ప్రభుత్వ విధి విధానాల మీద లేకపోతే రాజకీయంగా విమర్శలు చేసేటువంటి ప్రయత్నం చేయొచ్చు, కానీ వ్యక్తిగతంగా లేకపోతే అసలు వయసు గురించో లేకపోతే బాడీ షేమింగ్ చేస్తూనో ఇలా విమర్శలు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
ముసలాయన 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 అంటే మాట్లాడారు. ఇప్పుడు వాళ్ళ మనస్తత్వాన్ని తెలియజేస్తుంది అది. నా అబ్జర్వేషన్ ఏంటంటే వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, జగన్మోహన్ రెడ్డి గారేమో ఆ ముసలాయన అంటాడు, ఈయనేమో ఆయన బతికుంటే అంటాడు. ఆయన ఏజ్ గురించి, చంద్రబాబు గారి ఏజ్ గురించి మాట్లాడుతున్నారని అంటే వీళ్ళకి ఒక అభద్రత ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు మనకి రాజకీయ భవిష్యత్తు లేదు అనేటువంటి ఒక నిర్ధారణకి వాళ్ళు వచ్చారని చెప్పి అర్థమవుతుంది. ఒక ఆటలో ప్రత్యర్థితోటి పోటీ పడి నువ్వు గెలవాలి, అంతేగాని ప్రత్యర్థి కూలిపోవాలి నేను గెలవాలి అనుకుంటే అది అధర్మం కదా.
ఓకే.
వాళ్ళ పరిస్థితి అలా ఉంది. చంద్రబాబు నాయుడు గారు లేకపోతే బాగుండు అనే ఫీలింగ్లో, అలాంటి భావనలో వాళ్ళు ఉన్నారని చెప్పి వాళ్ళ వ్యాఖ్యలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
Okay.
ఎవరికైనా అర్థమవుతుంది. అది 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 మంచిది కాదు, అది మంచి పద్ధతి కాదు, మంచి మనస్తత్వం కాదు, నైతికత కూడా కాదు.
ఓకే.
అందుకే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారిని చంద్రమోహన్ రెడ్డి గారు కానీ లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ డిమాండ్ చేస్తున్న విధంగా ఖచ్చితంగా అతను అరెస్ట్ చేయాలి.
ఓకే.
హత్య అతను కింద హత్యకు కుట్ర పన్నుతున్నారనేటువంటి కోణంలో ఆయన మీద కేసు నమోదు చేసి విచారణ చేపట్టాలి. అప్పుడు కానీ నిజాలు బయట రావు. లేదంటే ఏదో ఉద్దేశంతో ఆయన ట్వీట్ చేసి ఉంటారు. ఇప్పుడు అధికారంలోకి వస్తామనేది ఎండమావి లాంటిది వాళ్ళకి ప్రజెంట్.
Okay.
అంటే ఎండమావి కొంచెం దూరం వెళ్ళంగానే మళ్ళీ వెళ్ళిపోతుంటుంది. ఎండమావి లాంటి గెలుపుని ఆయన ఊహించుకుంటూ చంద్రబాబు నాయుడిని చావు కోరడం అనేది అతని మానసిక పరిస్థితికి కూడా కొంత అనుమానం కలిగిస్తుంది.
ఓకే.
ఏదో విజయసాయి రెడ్డి గారి మానసిక పరిస్థితిని కూడా, ఆయన మానసిక పరిస్థితి ఎలా ఉన్నా ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్లో మాత్రం చాలా ప్రమాదకరమైనటువంటి సంకేతం ఉంది కాబట్టి పోలీసులు దాన్ని ఛేదించాలి.